ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న రాగి ఇడ్లీ అండి. రాగి ఇడ్లీ అలానే పల్లీ చట్నీ అండి. చాలా బాగుంటాయి ఇడ్లీలు అయితే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉండే ఇడ్లీ అలానే పల్లీ చట్నీ. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే. ఇవాళ మన ఛానల్లో వీడియో ఏంటంటే రాగులతో ఇడ్లీ అండి. రాగి ఇడ్లీ చాలా బాగుంటాయండి. మెత్తగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే రాగి ఇడ్లీ అండి. అవైతే ఎలా చేయాలో చూసేది. ఒక కప్పు రాగులు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు మినప్పప్పు, అలానే హాఫ్ కప్పు ఇక్కడైతే నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ కప్పు అయితే తీసుకుంటే సరిపోతుంది. అలానే కొన్ని అటుకులండి. ఈ అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు అనేటివి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా పక్కా కొలతలతో చేసుకున్నామంటే రాగి ఇడ్లీ చాలా బాగుంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. ఇందులో మినప్పప్పు అలానే రాగులు చూడండి, అలానే బియ్యం, రేషన్ బియ్యం అన్నా కదా, ఇవి కూడా మూడు వేసేసి బాగా కలిపేసుకోవాలండి. ఒక 2-3 సార్లు బాగా కలిపి కడగాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత డర్టీగా ఉన్నాయో వాటర్ అయితే. మనం ఇవి ఒక 2 సార్లు ఇలా కడిగేసుకోవాలండి. ఇక్కడ మొత్తం ఇలా అంతా ఒక 6 గంటల పాటు నానబెట్టుకున్నామంటే చాలా బాగా నానుతాయండి ఇవైతే. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు రాగులు, మినప్పప్పు ఇవన్నీ మిక్సీకి వేస్తాం కదండి, చాలా బాగా వస్తాయి ఇడ్లీ అనేటివి. చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మంచినీళ్ళు అయితే వేసేసి ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. అటుకులు మనం గ్రైండ్ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర నానబెట్టుకుంటే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే 6 గంటల పాటు నానబెట్టానండి. ఇక్కడ మొత్తం అన్నీ బాగా నానాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకోవడమే. అలానే అటుకులు కూడా నానేసానండి. ఇప్పుడే ఒక 10 నిమిషాలు అయితే అయింది. ఇక్కడ బాగా నాన్నాయి ఇవైతే. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ జార్ తీసుకున్నాం కదా, ఇందులో మొత్తం అన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాక ఇందులో అటుకులు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం మూడు అన్నీ బాగా మిక్స్ అయ్యాయి. ఇప్పుడు ఒక బౌల్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఒక బౌల్ అయితే వేసేసుకుందామండి. దీన్ని ఓవర్ నైట్ అంతా పులియనివ్వాలి. ఇంకొకసారి అయితే అవుతుందండి, ఒకసారి వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి అయితే కూడా అయింది. ఇక్కడ ఇలా ఇడ్లీ పిండి అయితే వేసేసుకున్నాం. రోజు ఒకే రకం కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే హెల్తీగా ఉంటారండి రాగి ఇడ్లీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని రాత్రంతా ఇలానే ఉంచాలండి, బాగా పులుస్తుంది. ఇప్పుడు మార్నింగ్కి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ ముచ్చేద్దాం.
మార్నింగ్ అంతా ఇలా బాగా పులిసింది చూసారా, మొత్తం ఇలా బాగా ఫర్మెంట్ అయింది. ఇందులో ఉప్పు అలానే వంట సోడా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. మనం ఇడ్లీ పెట్టుకునే అర్ధ గంట ముందు అయితే పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, రుచికి సరిపడా సాల్ట్ అలానే వంట సోడా ఇక్కడ ఇవి రెండు వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వాటర్ కూడా కరెక్ట్ సరిపోయింది ఇడ్లీకి. వాటర్ వేసుకునే పని లేదు, మనకు గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. రాగి ఇడ్లీ చేసుకోవడానికైతే బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా చాలా బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా మొత్తం అయితే బాగా వేసుకున్నాం కదా. ఒక చట్నీ అయితే చేసేసుకుందాం. చట్నీకి అయితే కొద్దిగా పల్లీలు అయితే వేయించుకున్నా అండి ఇలా. అలానే టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇవన్నీ అయితే మగ్గించుకోవాలండి ఫస్ట్ అయితే. చూడండి, పల్లీలు అయితే తీసేసుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఎల్లుల్లిపాయలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా మగ్గించుకోవాలి. చివరగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇలా బాగా మగ్గాక టమోటో అంటే కొత్తిమీర, పుదీనా మూడు వేసుకొని కొద్దిగా ఇది మగ్గాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈజీగా సింపుల్గా ఇలా పల్లీ చట్నీ చేసుకున్నారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారండి. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే వేయించుకున్న పల్లీలు, అలానే కొద్దిగా పప్పులు, ఈ రెండు బాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక మనం మగ్గించుకున్న టమోటో, ఆనియను, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకొని తగినంత ఉప్పు, నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసుకుని ఒక బౌల్లో వేసుకుని ఇక్కడ పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఆయిల్, కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే పోపు కూడా రెడీ అండి. చూసారా, టేస్టీగా ఉండే చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ పెట్టుకోవడానికైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో ఇలా ఆయిల్ అంటించుకొని ఇడ్లీ అయితే పెట్టేసుకోవడమే. ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ కొద్దిగా తక్కువనే పెట్టుకోవాలి, పొంగుతాయి కాబట్టి. ఇలా రాగి ఇడ్లీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలానే పెట్టేసుకోవాలండి.
చూడండి, పిండి మొత్తం మిగతా కూడా ఇలానే పెట్టేసుకోవడం. చూడండి, ఇలా ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే వేసి పెట్టేసాను. మొత్తం అన్నీ పెట్టేసుకున్నా అండి. ఇడ్లీ అయితే పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, వేడివేడిగా రాగి ఇడ్లీ అయితే రెడీ అయ్యాయి. 5 మినిట్స్ అంతా ఉడికేసాయి. చూసారా ఎంత బాగా ఫ్లఫీగా బాగా పొంగేయండి. చూడండి, ఇడ్లీ అయితే ఇలా బాగా పొంగాయి. అలానే ఇడ్లీ కూడా బాగా రెడీ అయ్యాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయి. రాగి ఇడ్లీ అండి, చాలా హెల్త్కి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, రాగి ఇడ్లీ అలానే పల్లీ చట్నీ అండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. పల్లీ చట్నీ అండి. ఎప్పుడు ఒకే రకం ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్లఫీగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే రాగి ఇడ్లీ అలానే పల్లీ చట్నీ అండి. టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.